Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో సోయా మంచూరియా ఏ విధంగా చేయాలో చూద్దాం. సోయా మంచూరియాకి ముందుగా మీల్ మేకర్ని తీసుకొని నీళ్ళలో వేసుకొని బాగా ఉడికించాలి. సోయా చంక్స్ ఉడికిన తర్వాత వాటిని తీసుకొని చల్లటి నీళ్ళలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న వాటిని చల్లటి నీళ్ళ నుండి వాటర్ అంతా కూడా గట్టిగా పిండుకొని వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాక అందులోకి టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసుకొని వాటిని స్పూన్తో కానీ చేత్తో కానీ కలపకుండా బౌల్ని పట్టుకొని నేను చూపిస్తున్న విధంగా టాస్ చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు వాటికి కార్న్ఫ్లోర్ మంచిగా పట్టుకుంటుంది. కార్న్ఫ్లోర్ ఎక్కువగా కూడా కోటవ్వకూడదు వీటికి. ఇప్పుడు ఈ విధంగా కోటైన సోయా చంక్స్ని బాగా మరిగించిన నూనెలో వేసుకొని వేయించాలి. సోయా చంక్స్ ఈ విధంగా వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులోకి గార్లిక్ని, అదేవిధంగా గ్రీన్ చిల్లీని వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక అన్నీ ఒకసారి బాగా కలుపుకొని అందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం చిల్లీ సాస్, సోయా సాస్ వేస్తాం కనుక సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. సాసుల్లో ఎప్పుడు కూడా ఉప్పు ఎక్కువగా ఉంటుంది. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని సాసులు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులోకి కొంచెం కార్న్ఫ్లోర్ని వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. అలా వేసుకున్నాక సాస్ అంతా కూడా కార్న్ఫ్లోర్తో బాగా కలిసిపోయి మంచి థిక్నెస్ వస్తుంది. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని వేసుకొని బాగా కలపాలి. మనం బాగా కలుపుకున్నాక సోయా మంచూరియా రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you friends.